కావాలి. మా విద్యన్న ఆ రోజు మేము కొంచెం చూసి చూడనాడు చూస్తే మేము ఓట్లేస్తే 4000 వచ్చు, కానీ ఎమ్మెల్యే గెలవలేకపోయిండు. ఈసారి ఎట్లన్నా చేసి గెలిపియాలని చెప్పి పట్టుదలతోని ఆ రోజు మీరందరూ నా వెన్నంటి ఉండి ఓటేసి గెలిపించుకున్నారు. మీరు ఇవాళ మీకు ఒకటి ఆరు చెప్పిన మీ ఇదే వేదిక ద్వారా, ఇదే సెంటర్లో, ఇదే ఇక్కడి నుండే మాట్లాడిన నేను రేపు మీకు ఎమ్మెల్యే అయితే మీ విద్యను మీరు ఎమ్మెల్యే గెలిపించుకున్నాక తెల్లారి నుండి మీ వడ్ల కటింగ్ ఉండదు, మీ వడ్ల కటింగ్ చేసేటోళ్ళు ఎవరు ఉండరు. బరాబరి కలెక్టర్ ఆఫీసు ముందు చెద్దరేసుకొని కూర్చొని మీ వడ్ల కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు మా ఓదెల మండల ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి మా అమ్మలకు కానీ, మా అక్కలకు కానీ, మా చెల్లెళ్ళకు కానీ నేను ఆ రోజు చెప్పిన. ఆ రోజు చెప్తే మీకు హామీ ఇస్తే ఎన్నడూ నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ చరిత్ర 40 సంవత్సరాలల్లా ఓదెల మండల కేంద్రంలో ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయలే. ఆనాడు ఈ అన్ని పక్కకు పెట్టి 2200 మెజార్టీ ఇచ్చినటువంటి నా ఓదెల గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తా ఉన్నా. అదేవిధంగా మీ నమ్మకాన్ని విస్మరించాం, మీ నమ్మకాన్ని వమ్ము చేయ ఇవాళ మీకు మళ్ళీ మాట ఇస్తా ఉన్నా. ఈ జగదాంబ సెంటర్కి వెళ్ళి చెప్తా ఉన్నా, ఇవాళ మీకు ఏదైతే హామీలు ఇచ్చామో మిమ్మల్ని అందరినీ 100% నా గుండెలో పెట్టుకొని చూసుకుంటా, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇవాళ గెలిచింది మీ విద్యన్న, మీ ఇంట్లో మనిషి. ఇలా ఆనాడు కూడా మీకు చెప్పినా, మీరు ఇటు జమ్మికుంటకో, అటు హుజరాబాద్కో, ఇటు శ్రీరాంపురం, అటు పెద్దపల్లి, అటు కరీంనగర్ పోతే విజయరమణారావు ఎక్కడ అంటే మీ ఓదెల మండలం అని చెప్తారు, మిమ్మల్ని అడుగుతారు. ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, దాన్ని మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు ఆశ్చర్యపోయే విధంగా ఇవాళ నేను గెలిచిన మీ ఆశీర్వాదంతో, మీ ఆశీర్వాద బలంతో 55,000 మెజార్టీతో నన్ను గెలిపించారు ఈ నియోజకవర్గ ప్రజలు. దానిలో మీ పాత్ర పెద్దగా ఉంది, మీ ఆశీర్వాదం పెద్దగా ఉంది, మీ దీవెనలు పెద్దగా ఉన్నాయి నాకు ఓదెల మండల ప్రజలై, ముఖ్యంగా మా ఓదెల గ్రామ ప్రజల దీవెనలు ఉన్నాయి. ఇవాళ కూడా మీకు చెప్తా ఉన్నా, ఇవాళ కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా, మీరు ఆశ్చర్యపోయే విధంగా ఓదెల మండల కేంద్రాలు కానీ, ఓదెల మండల పరిసర ప్రాంత గ్రామాలలో కానీ ఏ అవకాశం వచ్చినా, ఏ అభివృద్ధి చేసే అవకాశం ఉన్నా మొట్టమొదలు చేసేది ఓదెల మండల కేంద్రంలో, ఓదెల మండలం అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఆనాడు మీరు మంచినీటి సమస్య చెప్పారు, ఆనాడు నేను మీకు హామీ ఇచ్చిన, ఇవాళ కూడా చెప్తా ఉన్నా, ఓదెల మండల కేంద్రానికి మానేరు నీళ్లు తీసుకురావడం కోసం ఇవాళ ఇక్కడికి మన స్కీమ్ శాంక్షన్ చేసుకున్నాం. కాకపోతే ఇంతలో ఎలక్షన్ కోడ్ వచ్చి దాన్ని మనం చేసుకోలేకపోతా ఉన్నాం.
మే 13 ఎన్నికలు అయిపోతాయి, జూన్ 6 కోడ్ అయిపోతుంది. మీకు 100% మానేరు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది. ఆనాడు మాజీ ఎమ్మెల్యేగా మీ విద్యన్నగా చెప్పిన, ఇవాళ ఎమ్మెల్యేగా మీ విద్యన్నగా చెప్తా ఉన్నా, 100కు 100% మల్లికార్జున స్వామి దేవునిగా ఒట్టేసి చెప్తా ఉన్నా, కోడ్ అయిపోయినాక నెల రోజుల్లో మీకు మానేరు వాటర్ వస్తుంది, మానేరు వాటర్ వస్తుంది, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. దాంతోపాటు ఆనాడు మీకు హామీ ఇచ్చిన, ఆనాడు మీ ఓదెల హెడ్ క్వార్టర్ల సెంటర్లో తిరిగినప్పుడు కానీ, పొత్తుకపిల్ల కానీ, కొల్లూరు కానీ, కనగర్తి కానీ, జీలకుంట కానీ, ఇందుర్తి కానీ, గుంపులు కానీ, అదేవిధంగా మడక కానీ అన్ని సెంటర్లలో తిరిగినప్పుడు పెద్ద ఎత్తున వడ్ల కటింగ్ అయింది. 5 సంవత్సరాలు ఆ దొంగ, పేయిన దొంగ, ఆ దద్దమ్మ ఇక్కడ ఉన్నటువంటి డీసీఎంఎస్ సెంటర్లు పెట్టి దాదాపు 8 10 సెంటర్లు ఇచ్చింది. ఇక్కడ 11, 12 సెంటర్లు ఇచ్చి 10 కిలోలు, 12 కిలోలు, 15 కిలోలు మన రైతుల పుట్టగొట్టి వడ్ల కటింగ్ పెట్టి వేలకు వేలు లక్షల రూపాయలు దోసుకుంటే, ఇవాళ మీ విద్యను గెలిచినాక కలెక్టర్కి చెప్పి జేసీతో మాట్లాడి ఆ సెంటర్లన్నీ రద్దు చేసి సింగిల్ విండో ఐకేపీ సెంటర్లు పెట్టి ఇవాళ బాజాప్తా మా బామ్మారిది సింగిల్ విండో చైర్మన్ నూతనంగా ఎన్నికైండు. సెంటర్ మా తమ్ముడు ప్రేమ్ సాగర్ రెడ్డి ఇద్దరు తిరిగి లారీలు తెప్పించి బాజాప్తా ప్రతి రైతుకు వడ్లు జోకినాక అక్కడనే ట్రక్ షీట్ ప్రతి రైతుకు ట్రక్ షీట్ ఇచ్చి ఒక ట్రక్ షీట్ రైస్ మిల్లుకు పంపించి సెంటర్లో ఒక ట్రక్ షీట్ పెట్టించి గింజ కటింగ్ లేకుండా దించిపిచ్చే చరిత్ర ఆనాడు మాట ఇచ్చి మాది అని చెప్పి వాళ్ళకి గుర్తు చేస్తా ఉన్నా.
ఎవరు వస్తలేరు.
ఎందుకంటే ఆనాడు చెప్పినాం మీకు ట్రక్ షీట్ ఇప్పిస్తాం బాజాప్తా అని చెప్పి, మీ ట్రక్ షీట్ చూడక 6-7 సంవత్సరాలు అవుతా ఉంది. ఇవాళ మళ్ళీ ట్రక్ షీట్ ఇస్తా ఉన్నాం. ఇవాళ నేను మీరు ప్రభుత్వం తరపున ఇచ్చిన ముఖ్యమంత్రిగా మీతో నాకున్న సన్నిహితంతో మీకు చెప్తా ఉన్నా, మీరు తరపున నడవాలన్నా మేము లారీలకు అడ్డు వండుకోనైనా నా గొంతులో ప్రాణం ఉండంగా కూడా ఇసుక నడవడానికి అవకాశం లేదని చెప్పిన ముఖ్యమంత్రి గారికి అది నడవద్దు అని చెప్పి, అవసరమైతే నాకు ఎమ్మెల్యే పదవి లేకున్నా పర్వాలేదు కానీ మానేరు నుండి లారీలో ఇసుక తీయద్దు, మా ప్రాంతాన్ని ఎడారి చేయొద్దు అని చెప్పి ముఖ్యమంత్రికి చెప్పిన నేను. ఇవాళ మీకు కూడా మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా, రేపు రాబోయే రోజుల్లో కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా, మీ విచారణ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అందరి సహకారంతో మీ సహకారం తీసుకొని ఎక్కడ కూడా లారీలో నడవనీయం. దయచేసి ఎవరు జేసీబీలు వాడద్దు, లారీలతో దొంగతనంగా కూడా గుంట భూమి కూడా నాది 16-17 ఎకరాలు పడుతుంది మానేరు. ఎక్కడ ఏ రైతుకి ఇబ్బంది కాలే. కారణం ఏంటంటే మానేరు నుండి ఇసుక తీయకపోతే, ఇలా ఇసుక తీయనీయకపోతే ఆ ఊళ్ళో నీళ్లు వారినాయి. కానీ మానేరు ఇసుక తీసిన ప్రతి దగ్గర రైతుల పంట పొలాలు ఎండినాయి. నేను 3.5 సంవత్సరాలు మానేరు పంట తిరిగి మాజీ ఎమ్మెల్యేగా, ఈ ప్రాంత నాయకునిగా నేను ఆ వాగుల ఆ నీళ్లు తాగి పెరిగినోని, ఆ నీళ్ళలో స్నానం చేసినోని, అక్కడ ఆడుకున్నోని, నాకు తెలుసు ఆ బాధ. అందుకే వద్దని చెప్పిన, వద్దని చెప్తే ఎవరు ఇల్లే, అందుకే ఇవాళ అడ్డుకుంటా ఉన్నాం. అదే కాకుండా మొన్నటికి మొన్న కూడా పాపం పగటి పిచ్చగాళ్ళ లెక్క తిరిగిరు బీఆర్ఎస్. ఇప్పుడున్నటువంటి ఎంపీ అభ్యర్థి, అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే, వాళ్ళ బాధ అంతా రైతులకు నీళ్లు రావాలని కాదు, రైతులకు నీళ్లు తీసుకురావాలని ధర్నా చేయడం కాదు. ఎక్కడ పొలం ఎండితే, ఎక్కడ మక్క పిల్లలు ఎండిందో తెలుసుకున్నాడు, వాళ్ళ నాయకులతో మాట్లాడు, అక్కడ పోయి దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేసేది. వాళ్ళు తెల్లారేసి మొక్కితే ఆ 3 నెలలే అన్ని రోజులు నీళ్లు ఇవ్వండి, తాగునీళ్ళ సంగతి తర్వాత అని చెప్పి మన ప్రాంతానికి నీళ్లు ఇచ్చిన ఘనత ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది కనుక చేయకపోతే, పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణం చేయకపోతే మీరు మేము ఓట్లే అడిగామని చెప్పి శ్రీధర్ బాబు గారు పత్రికా ముఖంగా చెప్పిండు మమ్మల్ని ఎమ్మెల్యేలు అందరికీ ముసుగు పెట్టుకొని. ఇలా ముఖ్యమంత్రి గారు చెప్పినాం, సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినాం, ఇవన్నీ జరుగుతాయి. మీకు చెప్పినట్టు 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు ఇప్పటికీ అమలవుతా ఉన్నాయి. ఇంకా కొన్ని గ్యారంటీలు అమలు ఉన్నాయి. ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం నడుస్తా ఉంది. దాంతో పాటు 5 లక్షల ఆరోగ్యశ్రీ 10 లక్షలు అయింది. అదే కాకుండా మొన్నటికి మొన్న జీరో కరెంటు బిల్లు, అది ఆనాడు 200 యూనిట్ల లోపల హామీ ఇస్తే అది కూడా ఇవాళ 2 నెలలకి జీరో బిల్లు వస్తా ఉంది. 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా మీ అకౌంట్లలో సబ్సిడీ పడేటువంటి కార్యక్రమం కూడా మహిళా అకౌంట్లలో ప్రారంభమైంది. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు భద్రాద్రి సీతారామ టెంపుల్ చెప్పారు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. నేను కూడా గడప గడపకు 5 రోజులు ఓదెల్లో తిరిగిన చాలా మంది ఇల్లు నిరుపేదలు ఉన్నారు, గుడిసెలు ఉన్నోళ్ళు ఉన్నారు, రేకులు ఇల్లు ఉన్నోళ్ళు ఉన్నారు, గూనె కప్పటి కవర్లు కప్పుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ దశల వారీగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, 5 లక్షలు ఇస్తాం, జాగలు కట్టుకొని సెకండ్ ఫేజ్ లో జాగ లేకపోతే మళ్ళీ వచ్చేసరికి జాగా ఇల్లు ఇస్తాం. ఇది నేను మీకు 100% హామీ ఇస్తా ఉన్నా. ఓదెల్లో మీకు కేంద్ర ప్రభుత్వం మన ఎంపీ వంశీ గారిని గెలిపించుకుంటే ఆనాడు 10,000 పైన మెజార్టీ ఇచ్చారు. మళ్ళీ ఇవాళ కూడా 10,000 పైన మన మండలంలో నాకు వచ్చిన మెజార్టీ మీరు ఇస్తే మనం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని మనము ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏదంటే అది ఆడ కూర్చొని గట్టిగా మాట్లాడి ఇది ఖచ్చితంగా మాకు కావాలని చెప్పి ఎంపీ వంశీ గారిని తీసుకెళ్లి కూర్చోబెట్టుకొని అడిగే రైట్ మనకు ఉంటుంది, అడిగే బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి ఇచ్చే బాధ్యత ఆయనకు ఉంటుంది. మీరు అది మనసులో పెట్టుకొని మరి ఎవ్వరు కూడా ఎక్కడ విస్మరించకుండా ఓట్లేసే బాధ్యత తీసుకోవాలి. ఇవాళ కేంద్రం సోనియా గాంధీ గారు చెప్పారు, మా మహిళా తల్లులకు చెప్పండి, ఆనాడు మీ తెలంగాణకు వచ్చి చెప్పిన, హైదరాబాద్ తుక్కగూడలో చెప్పిన, ఇవాళ కూడా చెప్తా ఉన్నా, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటట్టు మీరు ఆశీర్వదించండి. వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఉన్నటువంటి పేద మహిళలకు తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు వాళ్ళ బ్యాంకులో సంవత్సరం సంవత్సరం వేస్తామని చెప్పి. ఎట్లాగో మొగోళ్ళు కొట్టారు, మా తల్లులు కొట్టాలిగా, మా మహిళా తల్లులు గట్టిగా సపోర్ట్ కొట్టాలిగా. చేతి గుర్తుకే, చేతులు లేతలు మరి మీరు గెలుస్తారంటారు, నోరు ఎండకా లేకుంటే దూపు అవుతుందో తెలియదు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక నమస్కారాలు. నా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నాను. జై కాంగ్రెస్. మొదటిగా కాకా గారిని గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు నాకు ఈ అవకాశం వచ్చిన సమయం మీ అందరి ఆశీర్వాదం ఇస్తేనే నాకు ఈరోజు ఈ అవకాశం దక్కింది. నేను మీ ముందు ఇట్లా నుంచొని మీ ఆశీర్వాదం మళ్ళొకసారి కోరుతున్నాను. పెన్షన్ స్కీము మొదటిగా గుర్తు చేసుకోవడం అవసరం. ఎందుకంటే ఫస్ట్ కాకా గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో పెన్షన్ స్కీమ్ అనేది అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే విజయన్న గారు చెప్పినారు, రేషన్ కార్డ్స్ గత 10 సంవత్సరాల్లో కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇయ్యలేదు, ప్రజలను ఇబ్బంది పెట్టి బాధ పెట్టినారని చెప్పి రేషన్ కార్డు సిస్టమ్ కూడా ఫస్ట్ మొదలైంది అప్పుడు కాకా గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీకు తెలుసు, పెద్దపల్లి ప్రాంతానికి కాకా గారికి 70 సంవత్సరాల అనుబంధం ఉన్నది. అనేక కార్యక్రమాలు మన పెద్దపల్లి ప్రాంతంలో ప్రజలు బాగుండాలని చెప్పి ఎల్లప్పుడూ అనుకోని పనిచేసేవారు. అప్పట్లో సింగరేణి సంస్థ కష్టాలు ఉన్నప్పటికీ కూడా 450 కోట్లు వడ్డీ లేని రుణం ఇప్పించి మరీ 1,00,000 పైన ఉద్యోగాలు బచాయించినారు అప్పుడు అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా జైపూర్ పవర్ ప్లాంట్ కానివ్వండి, తర్వాత తెలంగాణ ఉద్యమంలో, తొలి ఉద్యమంలో 1969 యాజిటేషన్ అప్పుడు కూడా బుల్లెట్ గాయాలను లెక్క చేయకుండా తెలంగాణ వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగుంటారని చెప్పి తెలంగాణ సాధించుకున్న తర్వాతనే కన్ను మూస్తా అని చెప్పి కంకణం కట్టుకున్నారు. కానీ 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మన తెలంగాణను చూస్తే ఒక కన్నీటి తెలంగాణ అయిందని చెప్పి బాధాకరంగా చూస్తున్నాం. ఒక నిరుద్యోగుల తెలంగాణ తయారైందని చెప్పి మనము ఇవాళ చూసే పరిస్థితి. మీకు తెలుసు, వివేక్ గారు కూడా అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఇప్పుడే గుర్తు చేస్తుండే, రామగిరి ఎక్స్ప్రెస్ కూడా అప్పుడు ఇక్కడ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ స్టేషన్ స్టాప్ కూడా వేసినప్పుడు తెలంగాణ కోసం కాకా నాకు ఎప్పుడు చెప్పేటోళ్ళు, హమ్ కిసీసే కమ్ నయ్యే అంటే మనం ఎవరికంటే తక్కువ కాదు, మనకు కూడా ఒక తెలివి ఉన్నది, కష్టపడి కృషి చేస్తే ఎవరైనా ఏదన్నా సాధించవచ్చు అని చెప్పి నాకు ఎప్పుడు చెప్పేవారు. నేను అది స్ఫూర్తి తీసుకొని నేను నా వంతు కాకా గారిది కాకుండా వివేక్ గారిది కాకుండా నేను నా వంతు ఒక సంస్థ పెట్టుకొని దాంట్లో 500 మందికి నేను సొంతంగా ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి మీ అందరికీ ఈ సమయం చెప్తున్నాను. ఆ 500 మందిలో చాలామంది మన పెద్దపల్లి ప్రాంతం నుంచి మన సింగరేణి కార్మికుల పిల్లలను కూడా గర్వంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా ఒక యువకుడిని, మన యువకులు పడే బాధ నాకు అర్థమవుతుంది. ఇంట్లో ఒక ఉద్యోగం లేకుంటే ఆర్థికంగా మానసికంగా ఎంత కష్టమో నాకు తెలుసు. కార్మిక ద్రోహులైన టీఆర్ఎస్ పార్టీ నాయకులు నెలకి 20,000 జీతం కూడా 5 లక్షలు 10 లక్షలు లంచం తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. నేను ఈరోజు ఈ సభాముఖంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ ఒక సవాల్ విసురుతున్నా సభాముఖంగా. మీరు ఒక్క ఉద్యోగం అన్నా లంచం తీసుకోకుండా ఒక్కోళ్ళకన్నా ఉద్యోగం ఇప్పించిండ్రా అని చెప్పి ఓపెన్గా సవాల్ చేస్తున్నాను. ఏం ముఖం పెట్టుకొని ఇవాళ వాళ్ళు ఓట్లేనికి అడుగుతున్నారని చెప్పి ప్రజలు అడుగుతున్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మన ప్రియతమ రాహుల్ గాంధీ గారు ఉపాధి హామీ అన్న కాన్సెప్టే మొదలైంది కాంగ్రెస్ పార్టీ హయాంలో అని చెప్పి నేను మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అదొక విప్లవాత్మక స్కీమ్. అది పేదవాడికి సహకారం ఇస్తూ సంవత్సరానికి 100 రోజులు ఏదన్నా ఒక కూలీ చేసి మద్దతుగా ఉండే స్కీమ్ అది. కానీ దాన్ని 20 సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకోలేదు. కేవలము 200 రూపాయలు అప్పుడు ఉండేది, ఇప్పుడు దాన్ని పోరాడి మరి అది ఆ నిధులు వచ్చేటట్టు పనిచేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. మీ అందరు తెలుసు రైతుకి మద్దతు ధర ఎంత ఇంపార్టెంటో, మినిమల్ ఎంఎస్పి దానిని కూడా రాహుల్ గాంధీ గారు ఉద్దేశించి మాట్లాడారు. మద్దతు ధర కూడా రైతులకి అండదండగా ఉండేటట్టు సహకరిస్తామని చెప్పి చెప్పినారు. దాని ఆదేశాల ప్రకారమే మేము కూడా పనిచేసే నిధుల కోసము రైతుల కోసము పనిచేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇక్కడ నీటి సమస్య ఎంతుందో మనందరికీ తెలుసు. గతంలో కూడా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పెడదామని చెప్పి కాకా వెంకటస్వామి గారు ఏదైతే ప్లాన్ వేసి ప్రపోజ్ చేసిండ్రో దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు కూడా పెడదామని చెప్పి ప్రపోజ్ చేస్తే మీ అందరు తెలుసు, కేసీఆర్ గారు వచ్చి దాన్ని ఇటు అటు చేసి ఆ ప్రాజెక్ట్ని రద్దు చేసి కాళేశ్వరం మిషన్ భగీరథ అని చెప్పి ప్రాజెక్ట్ అని చెప్పి కొన్ని లక్షలాది కోట్లు పైగా స్కామ్ చేసి ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అప్పుల తెలంగాణ తయారు చేసిందని చెప్పి మీ అందరికీ తెలిసిన అమ్మకి 1,00,000 రూపాయలు కేటాయిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దాన్ని కూడా అమలు అయ్యేలాగా కృషి చేసి పనిచేసి ఇక్కడ నిధులు వచ్చేలాగా మేము పనిచేస్తామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. తిరుపతి రైలు ఓదేలు ఇక్కడ అది అయ్యేటట్టు చూస్తానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా మాటిస్తున్నాను. మీ అందరూ ఇక్కడ మన మల్లికార్జున స్వామి ఆలయం కూడా డెవలప్ చేయాలని చెప్పి చాలామంది చెప్తుండే, దాని మీద కూడా ఖచ్చితంగా విజ్జన్న గారి సహకారంతో ఆదేశాలతోటి ఆ టెంపుల్ని కూడా మంచిగా చేసి పనిచేసేటట్టు బ్లెస్సింగ్ తీసుకునేటట్టు పనిచేస్తామని చెప్పి మీ అందరికి చెప్తున్నాను. మీ అందరికి ఒకటే విన్నపము, నేను ఒక యువకుడిని, నేను కేవలము ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో కాక నీడల పెరిగినోడిని. 10 మంది బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటే మన దేశం బాగుంటుంది అని చెప్పి చిన్నప్పటికెళ్ళి నాకు చెప్పినారు. విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నా లేకున్నా వివేక్ గారితో పాటు విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక బోర్వెల్ వేయించినాము. చిన్న పిల్లలు కింద కూర్చొని చదువుతున్నారని చూసి వాళ్ళకు బెంచీలు కూడా ఇప్పించినారు. ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ప్రజాసేవకే జీవితం అంకితం చేయాలని చెప్పి ఉన్న ఆలోచనతోటి పెరిగినాము. ఖచ్చితంగా నేను కూడా మన మల్లికార్జున స్వామి సాక్షిగా మీ అందరికీ మాటిస్తున్నాను, ప్రజా సేవకే ఉంటాము, పెద్దపల్లి ప్రజల సేవకే ఈ జీవితం అంకితం చేస్తున్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరూ ఒకసారి చేతులు ఎత్తాలమ్మా. రెండు చేతులు వేస్తే మీరు నాకు ఆశీర్వాదం ఇస్తున్నట్టు భావిస్తాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు.